హాయ్, నిన్న SRHకి అలానే RRకి అయితే ఒక వండర్ఫుల్ మ్యాచ్ చూసామండి. కేవలం ఒక్క రన్నుతో అయితే మ్యాచ్ అయితే గెలిచింది SRH అయితే. ఖచ్చితంగా ఈ మ్యాచ్ SRHకి గెలుపు అవసరం. RR ఆల్రెడీ క్వాలిఫై అయ్యే ఛాన్సులు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి SRHకి కొంచెం ఈజీగా ఉండాలంటే ఈ మ్యాచ్ గెలవాలి, లేకుంటే కొంచెం టైట్ అవుతుంది క్వాలిఫైకి వెళ్ళాలంటే. కాబట్టి ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లు అయితే ఒక్క ఒక్క రన్ తోటి అయితే ఒక రన్తో గెలిచినా ఖచ్చితంగా టూ పాయింట్స్ వస్తాయి కాబట్టి నెట్ రన్ నెట్ పెద్దగా ఇంప్రూవ్ అవ్వదు, కానీ టూ పాయింట్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఆ టూ పాయింట్స్ అనేవి SRHకి గెలుచుకోగలిగింది. దీనిలో కారణాలు అనేది ఒకసారి చూద్దాం. అసలు ఈ మ్యాచ్ అంతా చాలా ఉత్కంఠ జరిగింది. కాసేపు RR గెలుస్తుంది అనిపించింది. ఆల్మోస్ట్ మీరు ఎవరు చూసినా లాస్ట్ మూడు ఓవర్లు వాళ్ళు కొట్టాల్సిన స్కోర్ చూస్తే పద్దెనిమిది బాల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కొట్టాల్సిన టైంలో ఈజీగా ఎవరు చూసినా సరే ఖచ్చితంగా RR గెలిచేస్తుంది అనుకుంటారు. పద్దెనిమిది బాల్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పరుగులు అంటే ఈజీ టార్గెట్. కానీ అంటే అలాంటి సిచ్యువేషన్ నుంచి మ్యాచ్ని గెలిపించారు. గెలిపించి మ్యాచ్ని అయితే ఒక్క రన్ తేడాతో గెలుచుకోవడం చూసాం మనం SRH team అయితే. చూద్దాం లాస్ట్ మూడు ఓవర్లు ఏం జరిగింది డ్రామా అనేది. నటరాజన్ బౌలింగ్ వేశాడు ప పద్దెనిమిదో ఓవరు. ఆ దాంట్లో కేవలం హెట్మేర్ని అవుట్ చేసి ఒకే ఒక్క రన్ ఇచ్చాడు. ఎక్సలెంట్ అనమాట. ఒకే సారీ ఏడు రన్స్ ఇచ్చాడు, ఒక వికెట్ తీశాడు. హెట్మేర్ లాంటి మంచి ప్లేయర్ని అవుట్ చేశాడు అక్కడ. ఎందుకంటే ఇద్దరు కూడా రోవ్మన్ పావెల్ కానీ లేకుంటే పెద్ద పెద్ద భారీ షాట్లు ఆడగలరు, హెట్మేర్ కానీ భారీ భారీ షాట్లు ఆడగలరు కాబట్టి అంతా రెండు మూడు షాట్లు కొడితే అయిపోద్ది, రెండు మూడు సిక్స్లు కొడితే ఈజీగా మ్యాచ్ గెలిచేస్తారు కాబట్టి ఈజీగా మ్యాచ్ని గెలిచే ఛాన్స్ అయితే వాళ్ళ దగ్గర ఉంది. కానీ ఆ టైంలో ఏడే పరుగులు ఇచ్చాడు, కేవలం ఏడే పరుగులు. అది కూడా లాస్ట్లో ఒక సిక్స్ వచ్చింది. అది అది రాకుండా ఉంటే కొంచెం ఇంకా కొంచెం టైట్ అయితే మ్యాచ్. కానీ ఆ సిక్స్ రావడంతో అయితే కొంచెం ఈజీ అయిపోయింది మళ్ళీ RR టీంకి అయితే. మళ్ళీ ప్యాట్ కమిన్స్ వచ్చాడు. ప్యాట్ కమిన్స్ వచ్చి మళ్ళీ ఒక వికెట్ తీసి అతను కూడా ఏడు పరుగులు ఇచ్చాడు. ఎక్సలెంట్ ఓవర్ వేసాడు. ఇంకా లాస్ట్ ఓవర్ కావాల్సింది పదమూడు పరుగులు, పన్నెండు పరుగులు చేస్తేనేమో మ్యాచ్ డ్రా అవుద్ది, పదమూడు చేస్తేనేమో గెలుస్తారు. రెండే రెండు సిక్స్లు కొట్టాలి. రోవ్మన్ పావెల్ అటు పక్క క్రీజులో ఉన్నాడు. ఇంకా ఈజీ ఈజీ అయిపోయింది టార్గెట్ అనుకున్నాం. ఎందుకంటే రెండు హిట్లు ఈజీగా కొట్టేస్తారు రోవ్మన్ పావెల్. తెలిసింది కదా, అతను భారీ భారీ షాట్లు కొడతాడు. ఆరు సిక్స్లు కూడా అతను కొట్టిన సందర్భం కొన్ని సందర్భాల్లో ఉంది లీగుల్లో. కాబట్టి అలాంటి ప్లేయర్ నాడు ఉన్నాడు కాబట్టి ఈజీగా గెలుస్తారు అనుకున్న టైంలో ఎక్సలెంట్ బాల్స్ వేసాడండి. అసలు రన్స్ కొట్టడానికి ఛాన్స్ ఇవ్వలేదు. అన్ని టూస్ తిరిగారు, కష్టపడ్డారు రన్స్ కోసం అయితే. మధ్యలో ఒక లక్కీ బౌండరీ కూడా రావడం చూసింది. ఆ బౌండరీ రావడంతోనే మళ్ళీ చాలా ఈజీ అయిపోయింది అనిపించింది టార్గెట్. కానీ ఆ తర్వాత మళ్ళీ టూస్ టూస్ తిరిగారు. కానీ లాస్ట్ బాల్కి రెండు పరుగులు చేయాలి. ఆ రెండు పరుగులు చేస్తే గెలుస్తారు, ఒక పరుగు చేస్తే డ్రా అవుద్ది. ఆ టైంలో యార్కర్ వేసే ప్రయత్నం చేశాడు భువనేశ్వర్ కుమార్. ఎందుకంటే క్రూషియల్ టైంలో యార్కరే బెస్ట్ ఆప్షన్ కూడా. అది కూడా ఓడ్ ఆఫ్ the yorker వేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఎక్కడన్నా చిన్న ఎడ్జ్ తగిలినా కూడా బౌండరీకి వెళ్ళిపోద్ది కాబట్టి ఖచ్చితంగా స్టంప్స్కినే టార్గెట్ చేసి బాల్ అయితే వేయడం చూసాం. ఆ స్టంప్ వేయడంలోనే అతనికైతే ఎల్బీడబ్ల్యూ అయిపోయి అతనైతే అవుట్ అవడం చూసాం. లోపల టచ్ అయింది, లోపల టచ్ వెళ్ళి బ్యాట్కి తగలకుండా డైరెక్ట్గా లెగ్కి తగలడంతో అయితే ఎల్బీడబ్ల్యూ అయింది. అప్పటికి వాళ్ళు రన్ తిరిగారు. అది యాక్చువల్గా వాళ్ళు కోరుకున్నారు థర్డ్ ఎంపైర్కి అయితే.
థర్డ్ ఎంపైర్ కోరుకున్నప్పటికీ తర్వాత అది ఒకవేళ రన్ ఒకవేళ మనం అనుకుందాం, ఒకవేళ మిస్ అయినా సరే అది వికెట్ కాదు, ఎంపైర్ ఇచ్చింది అవుట్ అనుకున్నా వాళ్ళు రన్ తిరిగినా కూడా ఆ బాల్ ఆల్రెడీ డెడ్ అయిపోయింది కాబట్టి అయినా వాళ్ళు మ్యాచ్ ఓడిపోయేవాళ్ళు ఆర్ఆర్ టీం అయితే. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు కాబట్టి ఆ బాల్ ఆల్రెడీ జీరో అయినట్టే. అక్కడ ఒకవేళ ఎంపైర్ not out, ఒకవేళ ఎంపైర్ అవుట్ ఇచ్చినప్పుడు అది not out అయినా సరే అక్కడైతే రన్ అయితే కౌంట్ కాదు కాబట్టి SRH గెలిచేది. అందుకే అందరైతే అప్పటికే సెలబ్రేషన్ చేసుకున్నారు, ఎందుకంటే అది అవుట్ అయినా అవుట్ కాకపోయినా ఆల్రెడీ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు కాబట్టి మ్యాచ్ అయితే క్లోజ్ చేశారు. ఇంకా చూస్తే ఒకసారి అసలు టాస్ గెలిచి SRH అయితే ముందు బ్యాటింగ్ చేయాలనుకుంది. ఎందుకంటే అంతకుముందు టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుని తప్పిదం చేసింది లాస్ట్ మ్యాచ్లో అయితే. ఆ తప్పిదం మళ్ళీ ఇక్కడ చేయకుండా SRH అయితే బ్యాటింగ్ చేసింది. బ్యాటింగ్ చేసిన తర్వాత చాలా ఇబ్బంది పెట్టారండి. అసలు స్టార్టింగ్లో ఎంత ఇబ్బంది పెట్టారంటే ట్రెంట్ బౌల్ట్ కానీ, లేకుంటే మన అశ్విన్ కానీ, ఆ తర్వాత వచ్చిన సందీప్ శర్మ కానీ, ఆ స్లోవర్ బౌన్స్లో అయితే అస్సలకి గెస్సింగే చేయలేకపోతున్నారు సందీప్ శర్మ వేసిన బౌలర్స్ అయితే. ఆ రకంగా అయితే చాలా ఇబ్బంది పెట్టారు మన బ్యాటర్స్ అయితే. జైస్ మన అభిషేక్ శర్మ కానీ, లేకుంటే ట్రావిస్ హెడ్ కానీ, ట్రావిస్ హెడ్ అయితే తన పందాకు విరుద్ధంగా అయితే బాల్ టు బాల్ ఆడాడు. హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో అతను ఆడడం చూసాం మనమైతే. మరి మీరు అర్థం చేసుకోవచ్చు అప్పుడు మరి ఎంత ఎంత దారుణంగా పిచ్చి ఉందనుకోవచ్చు, ఉందనుకో కదా ఆ బాల్స్, అలాంటి బాల్స్ అయితే వాళ్ళు వేయడం చూసాం మనమైతే. ఎక్సలెంట్ బౌలింగ్ ప్రదర్శన అయితే అశ్విన్ నుంచి, ట్రెంట్ బౌల్ట్ నుంచి రావడం చూసాం. కాకపోతే అశ్విన్ మీరు గమనిస్తే అశ్విన్ లాస్ట్ ఫస్ట్ ఇచ్చిన మూడో ఓవర్లో కానీ కేవలం అతను ఇచ్చింది పదిహేను పరుగులే, కానీ లాస్ట్ ఓవర్లో మళ్ళీ పదహారు పరుగులే పదిహేడు వచ్చినాయి. అతను దాదాపు ముప్పై ముప్పై ఒక్క పరుగు ముప్పై ఆరు పరుగులు ఇచ్చాడు. ఎందుకంటే లాస్ట్లో వచ్చిన ఆ పరుగులే వచ్చినాయి. ఎందుకంటే ఫస్ట్ మూడు ఓవర్లు చాలా ఎక్సలెంట్గా వేసాడు. ఫైవ్ ఏ ఉంది అసలు ఎకానమీ అయితే పర్ ఓవర్కి అయితే, కానీ లాస్ట్ ఓవర్లో అయితే అతన్ని అయితే కొట్టడం చూసాం. ఆ తర్వాత సందీప్ శర్మ కూడా ఫస్ట్ రెండు ఓవర్లు కూడా అసలు చాలా సిక్స్ రన్స్ ఏమి ఇచ్చాడు అనుకుంటా, అంత స్కోర్ తక్కువ అయితే ఇవ్వడం చూసాం. ఆ తర్వాత అతను కూడా లాస్ట్లో కొట్టారు. కాకపోతే ఇక్కడ టార్గెట్ చేసింది ఒకే ఒక అతన్ని, చాహల్ని అండి. చాహల్ని ఒక ఆట ఆడుకున్నారు. ఎక్కడ కూడా చాహల్ వేసిన ఓవర్ మీరు చూసుకుంటే, ఎందుకంటే ఏడు ఓవర్ల వరకు SRH స్కోర్ చూసుకుంటే మీకు సిక్స్ రన్ పర్ ఓవర్ కూడా లేదు. ఏదైతే ఎనిమిదో తొమ్మిదో ఓవర్ నుంచి గేర్లు మార్చారు. అసలుకి పది ఓవర్లకి కనీసం అరవై నీళ్ళు కొట్టగలరా, డెబ్బై అయినా వస్తుంది అనుకున్న టైం నుంచి మంచి పది ఓవర్లకి అయితే డెబ్బై ఐదు పరుగులు ఎనభై పరుగులకి అయితే చేయడం చూసాం. ఆ రెండు ఓవర్లు కేవలం ఆ రెండు ఓవర్లే పవర్ ప్లే అత్యంత అత్యంత తక్కువ ఈ ఐపీఎల్ అనుకుంటాను. ముప్పై ఏడు పరుగులు ఏం చేశారు పవర్ ప్లే. ఆరు ఓవర్లకి ముప్పై ఏడు అంటే ముప్పై ఎంతో చేశారు. మరి ముప్పై ఏడు పరుగులు చేశారు. చాలా తక్కువ పవర్ ప్లేలో అసలు ఆరు ఓవర్లకి డెబ్బై ఎనిమిది చేసి SRH టీం ఎక్కడ, ముప్పై ఏడు పరుగులు చేసిన SRH టీం ఎక్కడ. కాబట్టి వాళ్ళ బౌలింగ్ని మెచ్చుకోలు తీరాల్సిందే. చాలా మంచిగా అయితే వేయడం చూసాం. దానికి తగ్గట్టు స్టబ్ దానికి వెంట వెంటనే వికెట్లు కూడా కోల్పోవడం చూసాం. ఎందుకంటే మార్కర్ని పక్కన పెట్టి అన్మోల్ ప్రీత్ సింగ్ని అయితే తీసుకున్నారు. అతనైతే ప్రదర్శన రాలేదు. ఆ తర్వాత అభిషేక్ శర్మ కూడా మళ్ళీ సేమ్ ఏదైతే షార్ట్ బాల్ వచ్చిందో ఆ షార్ట్ బాల్ని టైమింగ్ సరిగ్గా కుదరక అవుట్ అవడం చూసాం. కొంచెం ఆగి వచ్చినట్టు అనిపించింది బాల్ అయితే. కానీ ట్రావిస్ హెడ్ అయితే ఇరవై బాల్కి ఇరవై ఒకటి అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చినప్పటికీ ఈ కవర్ చేయగలిగాడు. అది కూడా one thirty one strike rate, అతని స్టాండర్డ్కి అయితే తక్కువ అనిపిస్తుంది. కానీ క్రూషియల్ టైంలో అతనైతే ఒక సైడ్ నిలబడ్డాడు. అలానే నితీష్ రెడ్డిని మెచ్చుకోవాలి ఇక్కడ. Nitish Reddy what a player అండి. అతనే అసలు టర్న్ చేసింది మ్యాచ్ని మొత్తం కూడా. ఆ తొమ్మిదో ఓవర్లో చాహల్ని టార్గెట్ చేసి కొట్టిన తీరైతే ఎక్సలెంట్. అలానే పదో ఓవర్లో కూడా కొట్టడం చూసాం. ఆ తర్వాత చాహల్ ఎప్పుడు వేస్తే అప్పుడు బౌలింగ్ చేసినా అతనైతే టార్గెట్ చేసి నితీష్ రెడ్డి అలానే హెడ్ అయితే అతను పిచ్చ కొట్టుడు అయితే అతను కొట్టడం చూసాం. ఆ తర్వాత క్లాసన్ వచ్చాడు. ఆ హెడ్ అవుట్ అయినప్పుడే క్లాసన్ వచ్చాడు. ఇంకా క్లాసన్ కూడా ఒక సైడ్ ఎండ్ అయితే అతనే ఇప్పుడు అతను కొట్టిన ఆ స్కోర్ వల్లనే కొంచెం రెండు వందల ఒక్క పరుగు దాకా దాటగలిగాం. లేకుంటే మనం ఏ నూట ఎనభై కాడ ఆగిపోయి ఉండేవాళ్ళమేమో. క్లాస్ని కూడా పంతొమ్మిది బాళ్ళలో నలభై రెండు స్కోర్ చేశాడు. మూడు సిక్స్లు మూడు ఫోర్లతో ఎక్సలెంట్ బ్యాటింగ్ చేయడం చూసాం. అంటే యాక్చువల్గా లాస్ట్ నాలుగు ఓవర్లో మంచి పరుగులు వచ్చింది చూసాం. మనం దాదాపు అరవై డెబ్బై పరుగుల దాకా వచ్చింది అనుకుంటాను లాస్ట్ నాలుగు ఓవర్లు. మంచి కంబ్యాక్ అయితే ఎస్ఆర్ వచ్చింది వచ్చింది అనుకున్నాం. ఎందుకంటే ఈ పిచ్ మీద రెండు వందల టార్గెట్ పర్లేదు అనిపించింది, అంత చాలా కష్టంగానే ఉంటుంది అనుకున్నాం. కానీ మనకు వచ్చిన ఏదైతే స్టార్టప్ వచ్చిందో, ఎందుకంటే ఫస్ట్ ఓవర్లోనే భువనేశ్వర్ కుమార్ రెండు వికెట్ తీసేసాడు. అక్కడైతే మటుకు అసలుకి మ్యాచ్ మన వైపు వచ్చేసింది అనుకున్నాను. ఎందుకంటే మెయిన్ బ్యాటర్స్ సంజు శాంసన్ మంచి ఫామ్లో ఉన్నాడు, జోస్ బట్లర్ కూడా మంచి సెంచరీ చేశాడు. వాళ్ళిద్దరిని అవుట్ చేసిన తర్వాత అయితే మ్యాచ్ మన వైపు వచ్చేసింది అనుకున్నాం. కానీ ఆ తర్వాత ఒక మంచి పార్ట్నర్షిప్ వచ్చిందండి, అసలు ఎక్సలెంట్ పార్ట్నర్షిప్. దాదాపు నూట ముప్పై పరుగుల పార్ట్నర్షిప్ ఏమో వచ్చింది వాళ్ళిద్దరి మధ్యలో. జైస్వాల్ అలానే రియాన్ పరాగ్, రియాన్ పరాగ్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అనిపించింది వరల్డ్ కప్కి అయితే. అతను కూడా చాలా ఈ ఆర్ఆర్ గెలుపులో చాలా పాత్ర అయితే అతనిదైతే ఉంది, మనం చూసాం రియాన్ పరాగ్ది అయితే. కానీ అతనికైతే ఛాన్స్ దొరకలేదు పాపం. కానీ మంచి ప్లేయరు, మంచి విన్నింగ్ అయితే మళ్ళీ ఇక్కడ కూడా మంచి విన్నింగ్ నాకైతే ఆడే ప్రయత్నం చేశారు. కానీ ఒక్క పరుగుతోటి ఓడిపోయారు. కానీ ఎక్సలెంట్గా అయితే రియాన్ పరాగు జైస్వాల్ ఆడారు. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ వికెట్లు వరుస వికెట్లు పడుకుంటూ వచ్చినాయి. దాని ద్వారా చాలా థ్రిల్లింగ్ గేమ్ నడిచింది. ఇద్దరు పోటా పోటీ టేబుల్ టాప్లో వాళ్ళు ఉన్నారు. అలానే ఎస్ఆర్హెచ్ టీం కూడా చాలా బ్యాటింగ్ చాలా స్ట్రాంగ్ ఉంది. వాళ్ళ బౌలింగ్ లైనప్ చూస్తే మీరు చూసిందే కదా, ట్రెంట్ బౌల్ట్ కానీ, ఆవేష్ ఖాన్ కానీ, చాహల్ కానీ, సందీప్ శర్మ కానీ, అశ్విన్ కానీ మంచి బౌలింగ్ అటాక్ ఉంది. అలానే మన వైపు చూసుకుంటే మంచి అభిషేక్ శర్మ లాంటి వాళ్ళు హెడ్ అలానే అతను కూడా వేయడం చూసాం, మంచిగా వేశారు. దీనిలో మెయిన్ మెచ్చుకోవాల్సింది బౌలర్స్ అనుకోవచ్చు. ఈరోజు ఏదైతే మ్యాచ్ గెలుపులో ఉందో ఒకవైపు ఆర్ఆర్ టీంలో చా చాహల్ ఒక్కడే కానీ మిగతా వాళ్ళు ట్రెంట్ బౌల్ట్ కానీ లేకుంటే సందీప్ శర్మ కానీ అలానే అశ్విన్ కానీ మంచి బౌలింగ్ వేయడం చూసాం. ఇటు పక్కన నటరాజన్ నటరాజన్ యాక్చువల్గా పర్పుల్ క్యాప్ వచ్చింది అతనికైతే. మరి పర్పుల్ క్యాప్ వచ్చినా సరే అతనైతే సెలెక్ట్ కాలేకపోయాడు, bad luck. Left hander bowler కూడా అది కూడా మరి చూడాలి. మరి అతని మంచి అవకాశం కోల్పోయాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెలెక్ట్ చేసింటే బాగుండేదేమో, కానీ తనకైతే దక్కలేదు. చూద్దాం ఓవరాల్గా మరి ఇది పరిస్థితి చూద్దాం. మరి రేపు మ్యాచ్ అయితే మంచి ఇంట్రెస్టింగ్ మ్యాచ్ ఉండబోతుంది. ముంబై మ్యాచ్ ఉంది ఒకటైతే, వాళ్ళకు కూడా గెలుపు అవసరం. మరి అప్సెట్ చేస్తారా గెలుస్తారు మరి చూద్దాం.